సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం తాళ్లపూడి కొత్తపాలెం పరిసర ప్రాంతాల్లో జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ బాబు గారు పర్యటించి అక్కడ స్థానికులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో పవర్ ప్లాంట్ నుంచి వచ్చేటువంటి పొల్యూషన్తో ఎంతో ఇబ్బందులు పడుతూ ఆ యొక్క వాయు కాలుష్యాన్ని పీల్చుకోవడం వల్ల అనేక అనారోగ్యాలకి గురవుతూ ఉంటే మరి కనీసం మంచి వైద్యాన్ని అందించేటువంటి పరిస్థితి కూడా లేకపోవడం శోచనీయం.
పెన్షన్ అవి వస్తున్నాయా? ఇల్లు రాశారు ఏమన్నా?
అదేవిధంగా ఏదైతే ఇల్లు లేని పేదలకు పూర్తి స్థాయిలో ఇంకా ఇల్లు నిర్మించుకోవడం చాలా బాధాకరమైన విషయం.
ఇల్లు ఉంది, బాగానే ఉంది.
అయితే ప్రభుత్వాన్ని మేము ఒక్కటే కోరుతున్నాం, ఈ పవర్ ప్లాంట్లు పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజలకి ఉచితంగా మంచి వైద్యం అందించాలని, త్వరితగతిన ఇల్లు లేని వారికి పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మించి ఇవ్వాలని కోరుతున్నాం.
నమస్కారం అండి. మండలం పెద్దాయన నమస్తే. మాది సర్వేపల్లి జనసేన పార్టీ నుంచి వచ్చాము. మీకు కాలనీలు రాశారా?
రాసిన రాలేదా?
ఈ కార్యక్రమంలో గిరీష్, ఠాగూర్, సుమంత్, తేజ, వెంకటేష్, మదన్
ఇంకా రాలేదా? స్థలం అయితే ఇచ్చారా?
ఇలా
తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చారా అంట.
ఇలా
ఇంకా ఇలా ఇస్తామని రాసుకున్నారా?
ఇస్తామని రాసుకొని పేర్లు కూడా తీసుకొని పోయి ఉన్నారు.
కొంతమందికి ఇచ్చారా?
కొంతమందికి ఇస్తున్నారు.
కొంతమందికి ఇస్తున్నాయి, కొంతమందికి ఇలా.
ఇస్తారు.
ఏదో అన్నారు ఏడు గుడ్డి
ఇస్తామన్నారా లేదా?
ఏదో వస్తే పేర్లు వస్తాయి కదా, ఎత్తు అయింది అడిగితే మేము కొన్ని పేర్లు వచ్చా కొన్ని పేర్లు రాలేదు అంటున్నారు. ఎవరు? తిరుపతి తెలుసు మీకు? తిరుపతి
తెలుసులే. సరే, నేను ఒకసారి ఆయనతో మాట్లాడతా.
ఒక్కడ నా చెక్కు వచ్చినా కూడా మాఫ్ చేస్తున్నాడు.
అదేంది అది, ఎందుకని?
ఏమో అదే కదమ్మా, మా ఓటు
అలా చెక్కులు వచ్చాడు మాక
ఏ చెక్కులు?
తిరగలేక చేయలేక.
అదే ఫ్యాక్టరీ అయిపోయింది.
పవర్ ప్లాంట్కి సంబంధించా?
ఇచ్చిన కొంతమందికి ఇచ్చారు, నాకు ఇలా ఇచ్చిన చెక్కుని మాఫ్ చేస్తున్నారు.
ఓకే.
బాబు నేను దండం పెట్టి చెప్తాను, నేను పెద్దోడిని.
వద్దు. ఇప్పుడు తమ్ముడు ఆయన ఏదో ఒకసారి మనం మాట్లాడదాం. కనుక్కొని అసలు ఎందుకు ఏందనేది మాట్లాడి మనం చేపిద్దాం దాన్ని.
అదే అని అడిగితే మొన్న పింఛన్ డబ్బులకు వచ్చి నేను.
ఇక్కడ పవర్ ప్లాంట్ నుంచి ఆ విధంగా పొగ, డస్ట్ ఎన్నో వస్తున్నాయి కదా, దానికి సంబంధించి ఇక్కడ ఏమైనా వైద్యం అందించడం అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా ఈ చుట్టుపక్కల గ్రామాలకి?
ఎవరు చేయట్లేదు అన్నయ్య, ఒకరు కూడా చేయట్లేదు.
వాళ్ళు యాక్చువల్గా పవర్ ప్లాంట్ వాళ్ళు ఉచితంగా వైద్యం అవి అందించాలి. ఎందుకంటే ఆ డస్ట్ వర్షాకాలం ఏదైనా చిమ్మిర్లు అవి పడినప్పుడు ఏదో బొబ్బలు రావడం, చర్మ సంబంధిత వ్యాధులు అవి వస్తాయి.
మరి మామూలుగా జరుగుతూ ఉన్నాయి, జ్వరాలు వస్తున్నాయి, దగ్గులు వస్తున్నాయి, పిల్లకాయలకి అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. అవన్నీ పడుతూనే ఉండేది అనమాట.
వాళ్ళు ఎవరు కానీ వచ్చి అడగడం కానీ మాట్లాడడం ఏం చేయలే.
అసలు పట్టించుకోరు వాళ్ళు. కూర్చోండి అన్న.
అదేలే, అందుకనే ఒకసారి మేము కూడా మా తరఫు నుంచి మెడికల్ క్యాంప్ పెట్టడం ఏదైనా చేద్దామని, ఉచితంగా మెడికల్ క్యాంప్
చేస్తే మంచిదే సార్,
చేస్తే మంచిదే కదా,
చేద్దామని.
చేస్తే మంచిదే కదా.
సరే, దాని విషయం కడుక్కున్నారు. విధంగా చూడు, మరి భయంకరంగా పొగ యాక్చువల్గా అయితే
జనానికి ఉపయోగపడేది ఏది చేసినా మంచిదన్న. జనానికి ఉపయోగపడుతుంది అంటే ఏదైనా మంచిదే కదా.
ఖచ్చితంగా మనం మంచి చేయాలనే చూడాలి. కానీ అదే చూసామా మరి పొగ విపరీతంగా రావడం కానీ డస్ట్ అవన్నీ కూడా.
చెప్పక్క.
సరే సరే సరే
అడుగు నెంబర్
సరే,
ఏదో మేలు చేయండి సార్, మాకు మంచిదే
లేదక్క నా దాంట్లో.
ఖచ్చితంగా
చేస్తే అంటే మంచిదే కదా.
రమేష్
ఖచ్చితంగా చేపిస్తాము.
ఫోన్ చేసి.